జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామ భక్తులకు శుభమస్తు, కళ్యాణమస్తు. ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా చైత్ర పౌర్ణిమ మండల దీక్షామాలాధారణ కార్యక్రమం ఈరోజు ప్రారంభమైంది. ఈ యొక్క మార్గశీర్ష మాసంలో ఈరోజు ప్రారంభం చేసుకుని చైత్ర పౌర్ణిమ వరకు మండల దీక్షను గావించి ఆ దీక్షను ప్రారంభం చేస్తారు హనుమత్ భక్తులు. ఈ యొక్క సందర్భాన మన బోధన్ మారుతి మందిరంలో ఈరోజు ప్రాతకాల సమయంలో మరి దాదాపు ముప్పై మంది మరి మాలాధారణ చేసుకున్నారు. ఈ మండల దీక్ష యొక్క ఉద్దేశం చేత మరి ఈ దీక్ష ప్రతి సంవత్సరం కూడా యావత్ హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క మాలాధారణ చేస్తారు. మరి యొక్క ఈ మాలాధారణ చేత ఆయురారోగ్యాలు, శరీర అభివృద్ధి కూడా కలుగుతుందని ఒక నమ్మకం చేత ధైర్యాన్ని కూడా ప్రసాదిస్తాడని ఆ హనుమంతుడు కనుక ఈ యొక్క మాలాధారణ గావిస్తారు. మరి ఈ యొక్క మాలాధారణలో కామ, క్రోధ, మోహ, మద, మాత్సర్యాలన్నీ కూడా విసర్జన చేసి మరి యొక్క ఈ మండల దీక్షను మాలాధారణ చేసుకుంటారు. మరి ఈ కార్యక్రమంలో ఈరోజు ఆ యొక్క కరపత్రాలను కూడా ఆవిష్కరించడం జరిగింది. అలాగే ఈ రోజు నుంచి మండల దీక్ష మార్చి ఇరవై నుండి ఇరవై మూడు వరకు అర్ధమండల దీక్షను కూడా మరి ధరిస్తారు. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ కూడా తరించాలి. ఈ యొక్క మాలాధారణ చేసి పవిత్రులు కావాలని కోరుతూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.